Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు నియోజకవర్గంలో పీ ఫోర్ విధానాన్ని మరింత వేగవంతం చేస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించిన లక్ష్య సాధన కోసం కృషి చేసి నిడదవోలు నియోజకవర్గంలో పీ ఫోర్ విధానాన్ని మరింత వేగవంతం చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. బుధవారం నిడదవోలు మండలంలోని Samishragudem ఎంపీడీఓ కార్యాలయంలో పీ ఫోర్ విధానంపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయాన్ని మంత్రి దుర్గేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజా సమస్యలు సత్వరమే పరిష్కరించాలని సూచించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో బంగారు కుటుంబాలు మార్గదర్శులను ఎంతమేర అనుసంధానించారన్న అంశంపై సమీక్షించామన్నారు. ఈ క్రమంలో నిడదవోలు నియోజకవర్గంలో నూట తొంభై రెండు మార్గదర్శులు ముందుకు వచ్చారని, ఒక్క నిడదవోలు రూరల్ మండలంలోనే రెండు వేల నూట ముప్పై ఏడు బంగారు కుటుంబాలు గుర్తించామని మంత్రి దుర్గేష్ వివరించారు. త్వరలోనే నిడదవోలు నియోజకవర్గంలో మరింత మంది మార్గదర్శులను, బంగారు కుటుంబాలను గుర్తించి అనుసంధానించి ఆగస్టు ఎనిమిదవ తేదీన పూర్తి వివరాలు వెల్లడిస్తామని స్పష్టం చేశారు. పేదరిక నిర్మూలన కోసం ఎవరైనా ముందుకు వచ్చి బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవచ్చునని పిలుపునిచ్చారు. Swarnandhra Pradesh twenty forty seven vision ప్రణాళికలో భాగంగా సమూలంగా శాశ్వతంగా పేదరికం నిర్మూలించాలన్న బలమైన లక్ష్యంతో సీఎం చంద్రబాబు నాయుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా public private people partnership P four విధానానికి సంకల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, నిడదవోలు మండల జనసేన అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, కొయ్య సూర్యారావు, పలు శాఖల అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పైన సార్, పైన పెట్టాం సార్. ఇంకా స్టాఫ్ కింద ఉన్నారు సార్.
ఏ పైన ఎందుకు ఆఫీస్ ఉన్నారా?
ఆ, అంటే కింద అంటే ఇక్కడ మనకి నేషనల్ ఫెసిలిటీ ఉంది కింద ఇక్కడ ఈ రూమ్లో పెట్టాం సార్. పైన
అయిపోయిందా?
ఈ రోజు కదా ఎవరికన్నా మాకు
Sir, two one seven five Nidadavolu constituency two one seven five మొత్తం ఐడెంటిఫై చేశాం sir.
ఏంటమ్మా
Nidadavolu mandal sir, two one seven five identify చేశాం సార్.
మీరు లాస్ట్ టైం
అంటే మీరు మండల వైజ్ ఉన్నారు సార్, మీరు క్లాసిఫికేషన్ ఏ మండలం ఆ మండలం ఒక్కో మండలం.
మండల వైజ్ ఉన్నాం సార్.
ఏ మేడం నేను ఒక నిమిషం, మొన్న సీఎం గారి టెలికాన్ఫరెన్స్ ఉన్నారా మీరు? మీ పొజిషన్ ఏంటి? టెలికాన్ఫరెన్స్లో నిడదవోలు మన నియోజకవర్గం పొజిషన్ ఏంటి? లీస్ట్లో ఉన్నాం మనం.
లాస్ట్ నుంచి.
ఐడెంటిఫై చేయడంలో లీస్ట్లో ఉన్నారు. చూసారా మీరు? అబ్జర్వ్ చేశారా? మరి ఏంటి మీ రెస్పాన్సిబిలిటీ దానికి? ఎంపీ గారు మీరు కూడా దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
సార్ ఎస్ సార్ ఎస్ సార్ తీసుకుందాం
మనం మూడు కేటగిరీలు చేస్తే ఫస్ట్ కదా.
ఎందువల్ల మనకి అలా మనకి ఎందుకు ఐడెంటిఫై చేయలేదు? మీరు తిరగట్లేదా, లేకపోతే ఏం చేయట్లేదు? మన బంగారు కుటుంబాలు ఐడెంటిఫై చేయాలి, మార్గదర్శులు ఐడెంటిఫై చేసుకోవాలి.
మన బంగారు కుటుంబాలు ఐడెంటిఫై చేసాం సార్.
చేసాం. మార్గదర్శులు
మార్గదర్శకులు కూడా మనం నూట ముప్పై మూడు వచ్చాము.
ఎక్కడ చేశారు మీరు? మీరు మనం మనం లిస్టులో ఉన్నాం.
అదే లింక్ చేయలేదు సార్.
ఇది ఒక దాంట్లో అంటే పెద్ద విషయం కాదు కదా అది. అసలు పెంచండి అని చెప్పి ఆయన అన్నారు. దాన్ని పెంచి ఈ నూట తొంభై రెండు మంది వాళ్ళకి ఉపయోగపడేలా చేయాలి. అది మన రెస్పాన్సిబిలిటీ. ఈ వన్ వీక్ కూడా మీరు కష్టపడి పనిచేయండి. ఏ మనకి ఏదైనా ఆగస్ట్ పదిహేను మన డెడ్ లైన్. ఆగస్ట్ పదిహేనుకి మన పదిహేను లక్షల బంగారు కుటుంబాల వల్ల అయిపోతాయి. దానికి మార్గదర్శులు ఎంత బాగా పనిచేస్తారు, ఎంత బాగా మ్యాచ్ అవుతారు, ఎంత ఏ అంశాల మీద పనిచేస్తారు. ఎస్పెషల్లీ మన నియోజకవర్గంలోకి వచ్చేటప్పటికి మనకి ఏరియా స్పెసిఫిక్ ఇష్యూస్ ఉంటాయి. మీకు అన్ని నియోజకవర్గాలు ఒక రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు మనుషులకి. బంగారు కుటుంబాల వాళ్ళకు కూడా అన్ని రకాల నియోజకవర్గాలకి అన్ని ఒకే రకమైనటువంటి సమస్య ఉండదు. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్లో సన్నకారు చిన్నకారు రైతులు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఉంటాయి. దానికి ఈ బంగ మన మార్గదర్శులు ఏమైనా సపోర్ట్ చేస్తారా, ఎడ్యుకేషన్కి ఏం సపోర్ట్ చేస్తారు, అడాప్షన్ ఎంతమంది చేసుకుంటారు, ఒక కుటుంబాన్ని అడాప్షన్ చేసుకుని వాళ్ళు బాగా చదువుకుని పైకి వచ్చేదాకా మేము చేస్తాం అనేటువంటి వాళ్ళు వచ్చారు, అది చాలా ఇంపార్టెంట్ మనకి. అలా కుటుంబాలని అడాప్షన్ చేసుకునే వాళ్ళు వాళ్ళ ఇప్పుడు చూసేది. దీని మీద మీరు దృష్టి పెట్టండి. అత్యంత ప్రతిష్టాత్మకంగా బంగారు కుటుంబాలు, అదేవిధంగా మార్గదర్శులు అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా సమాజంలో పేదరికాన్ని తగ్గించాలి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నమే ఈ పీ ఫోర్ ప్రోగ్రాం. ఇది మొత్తంగా మనం స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి విజన్ ప్లాన్ ఏదైతే ఉందో అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు దీని మీద సమీక్ష చేసి మాకు పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి మార్గదర్శకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని నిడదవోలు నియోజకవర్గంలో ఏ మేరకు మన పీ ఫోర్ని మనం మార్గదర్శుల్ని బంగారు కుటుంబాలని మ్యాచ్ చేసామనేటువంటి అంశం మీద ఒక రివ్యూ ఇప్పుడు చేసుకోవడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో మనం ఎంతమందిని అయితే ఐడెంటిఫై చేశామో బంగారు కుటుంబాల్ని వాటి పారామీటర్స్ దృష్టిలో పెట్టుకుని మరిన్ని పెంచవలసిందిగా లాస్ట్ టైం జరిగినటువంటి సమీక్షలో ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ ప్రకారం ఇప్పుడున్నటువంటి ఎలిజిబిలిటీ లిస్టులో మరికొంతమంది యాడ్ అయ్యేదానికి కూడా ఎడిట్ చేసుకునే విధంగా అవకాశం ఉంది మనకి. అలా యాడ్ చేసి మనకి ఇప్పుడు ఐడెంటిఫై చేసినటువంటి నూట తొంభై రెండు మంది మార్గదర్శులు ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గంలో వారందరూ కూడా ఆయా అవసరాల్ని క్యాటర్ చేయగలుగుతారా లేదా అనేటువంటి అంశాన్ని కూడా మేము ఒక మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఆ మ్యాచింగ్ మీటింగ్ ఒకటి పెట్టుకుంటాం. ఆ మ్యాచింగ్ మీటింగ్లో దాన్ని మ్యాచ్ చేసే విధంగా మాట్లాడి బంగారు కుటుంబాలు ఎన్నింటిని మనం ఫైనలైజ్ చేస్తున్నాం, ఈ బంగారు కుటుంబాలని వారి అవసరాలు తీర్చే విధంగా మార్గదర్శులు ఎంతమంది ముందుకు వస్తున్నారు, ఇండివిజువల్ అడాప్షన్స్ ఎంతమంది చేసుకుంటా ఉన్నారు, ఇవన్నింటినీ కూడా క్రోడీకరించుకుని దీన్ని మరింత పెంచి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏ లక్ష్య సాధన కోసం అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారో అందులో భాగంగా nidadavolu నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇప్పుడు సమీక్ష జరిగింది. దాన్ని త్వరలోనే మరింత వేగవంతం చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తామనేటువంటి మాటను తెలియజేస్తాం. మార్గదర్శులు టోటల్గా మనకు నూట తొంభై రెండు మంది మార్గదర్శులు వచ్చారు. ఒక nidadavolu రూరల్ మండలంలోనే మనకి రెండు వేల నూట ముప్పై ఏడు మంది బంగారు కుటుంబాలు వచ్చారు. మొత్తంగా పూర్తి జిల్లా నియోజకవర్గం మొత్తం మీద మరింత మందిని జాయిన్ చేస్తున్నాం. వాళ్ళని జాయిన్ చేసిన తర్వాత మొత్తం ఫైనల్ ఫిగర్ రేపు ఎనిమిదో తారీఖు తీసుకుని ఈ మార్గదర్శుల్ని వాళ్ళని మ్యాచ్ చేసి వాళ్ళకి వీళ్ళకి ఒక కన్వర్జెన్స్ మీటింగ్ లాంటిది పెట్టి ఆ మీటింగ్లో వాళ్ళ అవసరాలు, వీళ్ళు చేసేటువంటి సహకారం, ఈ రెండింటిని కలిపి ఒక కార్యాచరణ తయారు చేస్తాం.